హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి మనం సంక్రాంతి నోములు వచ్చేస్తున్నాయి కదా, వాటి కోసం ముందుగా మనం రెడీ చేసుకోవాల్సిన గురుగులు, వస్త్రం, వత్తి బత్తి, గౌరమ్మలు అన్నీ కూడా మనం ముందు రోజు అన్నీ రెడీ పెట్టేసుకుంటే మనకు నోముల రోజు ఈజీ అవుతుంది చేసుకోవడానికి. అందుకోసం అని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. చూ చూడండి, అక్కడ వత్తి బత్తి, వస్త్రం అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. గౌరమ్మలు గౌరమ్మల కోసం పైసలు, వక్కలు అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. కొంచెం పచ్చిపళ్ళు ఒక చుక్క వేసి గౌరమ్మలు చేసుకుంటే ఏం కాదండి. అలాగే పండగ రోజు మనం పసుపు కుంకుమల కోసం ఒక్క గౌరమ్మని చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మనం మిగతా నోములకు అన్నీ కూడా మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు.
గురువుల కోసం అండి ఐటమ్స్ తెచ్చుకున్నాను. గురువులలో వేయడానికి ఐదు ఇస్తారు కదా, ఐదు రకాలు చెరుకుగడలు, రేగు పండ్లు, శనక్కాయ, జీడి పండ్లు, జాజరగడ్డ, బియ్యం. మా అత్తగారి సైడ్ అయితే బియ్యం వేస్తారండి, అమ్మ వాళ్ళ సైడ్ అయితే నవధాన్యాలు వేస్తారు. దాంట్లో ఐదు రకాలు వేయాలి కాబట్టి కొంతమంది పోకలు వేస్తారంట. ఒక పోక, ఒక రేగుపండు, ఒక చెరుకుగడ అట్లా వేస్తారంట. మొత్తం ఐదు రకాలు వేస్తారు. ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు, కానీ మొత్తానికి ఐదు రకాలు దాంట్లో వేయాలి. పసుపు రాసేసి చక్కగా బొట్లు పెట్టేసి ఎల్లో దారంకి కొంచెం పసుపు రాసేసి మొత్తం మూడు లైన్ల దారం కట్టాలి. దానికి ఒక్క గురిగికి మాత్రం మనము పసుపు కొమ్ము కడతామండి మా దగ్గర ఇక్కడ, ఎందుకంటే దానిపైన మేము గౌరమ్మని పెట్టుకోవడానికి అని చెప్పి దాని ముందని చెప్పేసి ఒక్కదానికి పసుపు కొమ్ము కడతాం. మీ పెద్దవాళ్ళు ఎలా చేస్తారో చూసుకొని వాళ్ళని ఒకసారి అడగండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి పాటిస్తారు ఈ గురుగులలో వేసే వాటికి గురించి. ఎలా ఎవరు ఎలా పాటిస్తే అలా చేయండి మీరు. మేమైతే ఇలా చేసుకుంటాము. ఐదు రకాలైతే దాంట్లో వేస్తాము మొత్తానికి. చూడండి, ఇలా గురుగులన్నీ తెచ్చి పెట్టాను. చక్కగా కడిగేసి తూడ్చి పెట్టాను. ఇవి కొంచెం ఆరిన తర్వాత పసుపు రాస్తున్నాను. ఇక్కడ నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఈ నెంబర్కి తప్పకుండా అందరూ మీ ఫొటోస్, వీడియోస్ అన్నీ పంపించాలని కోరుకుంటున్నాను. మర్చిపోకుండా పంపించండి. ఇక్కడ చక్కగా ఇలా పసుపు రాసేసి అన్ని గురుగులకి పసుపు రాసుకోవాలి. ఫస్ట్ రాసి పెట్టేసుకొని తర్వాత కంకణాలు కట్టుకోవాలి. మూడు లైన్లు ఇలా దారంకి పసుపు రాసేసి చక్కగా మూడు లైన్లు మనం ఇలా కట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీ నోములన్నీ అయితే నాకు పంపించండి, మీరు మర్చిపోవద్దు అస్సలు. మీరు ఎవరు ఏమేమి నోముకున్నారో అన్నీ నాకు చూడాలని ఉంది.
ఇలా పసుపు కొమ్ము కూడా దారం కట్టేసి దాన్ని కూడా నేను గురుగు కట్టేస్తాను. ఇట్లా బొట్లు పెట్టి కట్టేసిన తర్వాత ఎలా ఉందో చూడండి, చక్కగా బొట్లు పెట్టిన తర్వాత చక్కగా కనిపిస్తున్నాయి అవి. ఇవన్నీ దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని బియ్యం, ఒక చెరుగడ, ఒక రేగు పండు, ఒక శనక్కాయ, అలా మొత్తం ఐదు ఐటమ్స్ వేయాలి. జీడి పండ్లు దొరికితే జీడి పండ్లు కూడా వేసుకుంటారు. మొత్తం ఐదు పండ్లు వేసేసి మూతలు పెట్టేసుకోవాలి. ఇదండి గురుగుల నోము.
చూసారు కదా, నోముల కోసం ఇవన్నీ కూడా ముందు రోజు అన్నీ రెడీ పెట్టుకోండి. అలాగే సంక్రాంతి నోములు టైమింగ్స్ కూడా ఇస్తున్నాను, ఏ టైంకి నోముకోవాలో చూసుకోండి. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ పదిహేను జనవరి రోజు చేసుకోవాలి. అలాగే సంక్రాంతి నోములు నోముకునే సమయం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు శుభ సమయములు ఉన్నాయి.